నా పేరు రమేష్, కడితోట గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. నేను ఎకరన్నర మిర్చి సాగు చేసినాను. పోయినసారి మిర్చి పెట్టాను, జెమినీ వైరస్ పెయిన్ వల్ల ఎక్కువ వచ్చింది. నేను పెరకేసినాను, నష్టపోయినాను. ఈసారి ఎకరన్నర మళ్ళీ మిర్చి వేసినాను. బయట మందులు కెమికల్ తెచ్చి కొట్టినాను, నాకైనా రిజల్ట్ కనబడలే. ఈసారి ఫేస్బుక్లో చూశాను, ఆర్గానిక్స్ మందులు, German Organics మందులు ఫేస్బుక్లో చూసి కాల్ చేసినాను. నేను నమ్మకంగా నాకు ఇచ్చినారు. నాకు కొట్టినాను, 8 రోజులు అయింది. నాకు రిజల్ట్ బాగా వచ్చింది. చిగురు బాగా వచ్చింది, సూపర్ ఎక్సలెంట్గా.
ఏమేమి వచ్చింది?
పెను ఎక్కువగా ఉందేనా?
పెయిన్ అంతా మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
అవునవునులే.
సూపర్ రిజల్ట్ వచ్చింది. చిగురు ఎర్ర పెను ఎక్కువగా ఉంది.
ఎర్ర పెయిన్ ఉండేది కదా? ఎర్ర పెయిన్ వచ్చి మొత్తము.
జెమినీ వైరస్ లాంటి ముడత ఎక్కువ, సూపర్గా వచ్చింది.
అవునులే.